నమస్తే, welcome to RP7 TV news. సీఎం రేవంత్ రెడ్డి ని కలసి రైతు సమస్యలపై వినతి పత్రం ఇచ్చిన బీజేపీ ఎమ్మెల్యేలు వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలి, తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పినా ఇంప్లిమెంట్ కావడం లేదు. తడిసిన ధాన్యం ప్రతి గింజ ప్రభుత్వం కొనాలి, రైతు బోనస్ అమలు చేయాలి, రైతు రుణమాఫీ చేసి రైతులకు ఉపశమనం కల్పించాలి. కొనుగోలు కేంద్రాలలో రైతులకు రసీదులు ఇవ్వడం లేదని సీఎంకి చెప్తే అధికారులను పిలిచి సీఎం ఆదేశాలు జారీ చేశారు. 3 నుంచి 4 కేజీలు అదనంగా ధాన్యం తీసుకుంటున్నారు. కొనుగోలు ఆలస్యం చేయడం వల్ల రైతులు నష్టపోతున్నారు. మిగిలిన రైతు బంధుతో పాటు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని కోరాం. కేవలం రైతుల అంశాలను మాత్రమే కాకుండా ఇతర అంశాలను సీఎం దృష్టికి తీసుకెళ్లాం. మా వినతిపై ప్రభుత్వం స్పందించకుంటే బీజేపీ ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుంది.
గత ప్రభుత్వము మరి ఇవ్వాల్సినటువంటి రైతు బంధులో కొంతవరకు ఇవ్వగలిగినారు, కానీ మిగిలిన అంతా కూడా పెండింగ్ ఉన్నది కూడా మరి వెంటనే ఇస్తామని. అది
9, 10 తారీఖునే మొత్తం రైతు బంధు అంతా క్లోజ్ అయిపోయింది అని అంటున్నారు. మరి
లేదు, మన ఎలక్షన్ కోడ్
100% వేసాను అంటున్నారు, మరి మీరు లేదంటున్నారు.
లేదు.
మీ సమాచారం.
మొన్న ముఖ్యమంత్రి గారే వేస్తున్న సందర్భంగా ఎలక్షన్ కూడా ఆపింది. నేను కేవలము కొంతవరకు వేయగలిగినాము, మిగిలినవంతా కూడా పెండింగ్ ఉన్నాయి కూడా వెంటనే ఎలక్షన్ కోడ్ తర్వాత ఇస్తామని చెప్పారు కదా. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా వేయాల్సినటువంటి రైతు భరోసా, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా గతంలో మరి 5 ఎకరాలకు 10 ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయకుండా మీరు ఇస్తామన్నటువంటి రైతు భరోసాని పూర్తిగా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా అందరికీ వర్తింపజేసే విధంగా మీరు మేనిఫెస్టో పెట్టిన విధంగా 15,000 కాడికి కూడా మీరు రైతు భరోసాను వేయాల్సిందిగా మేము డిమాండ్ చేశాము. ఖచ్చితంగా మరి వెంటనే వేయడం వల్లనే రైతులకు లబ్ధి జరుగుతుంది, పెట్టుబడి సాయం కింద పనికొస్తుంది. ఎందుకంటే ఒకవైపు మనము ఇస్తామని చెప్పినటువంటి మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీ చేయక బ్యాంకుల్లో లోన్లు ఇవ్వడం లేదు కాబట్టి వారికి పెట్టుబడి సాయం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఈ డబ్బన్నా మీరు వెంటనే వేస్తే పెట్టుబడి సాయం కింద పనికొస్తుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది.
సార్, ముఖ్యంగా సన్నవాళ్ళు దొడ్డవాళ్ళ బోనస్ సంబంధించి ఏమన్నా క్లారిటీ ఉందా?
మేము అదే విషయం చెప్పాము. మేనిఫెస్టోలో మీరు సన్నవడ్లు దొడ్డు వడ్లు అని చెప్పలేదు. ప్రతి క్వింటాల్కి మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి ఇప్పుడేమో లీక్ ఇచ్చారు, సన్నవడ్లు అని చెప్పి లీక్ ఇచ్చారు. అది మంచిది కాదు. మరి ఖచ్చితంగా దీంట్లో కూడా రిప్రజెంటేషన్ కూడా మెన్షన్ చేశాం. మీరు వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్న మాదిరిగానే 500 రూపాయలు వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేశాం. అది రిప్రజెంటేషన్ లో కూడా రాయడం జరిగింది.
ఇప్పుడు ప్రభుత్వం సార్, ఎమ్మెల్యే గారు,
మరి వారే చాలాసార్లు ఆగస్ట్ 15 అని చెప్పారు కదా, మరి ఆగస్ట్ 15 వరకు వెయిట్ చేయాలి కదా.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మొన్న సమీక్ష చేసింది. తరుగు కానీ తడి ధాన్యం కానీ లేదు, మొత్తం మద్దతు ధరతో కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అది కాకుండా మీరు ఇంకేమన్నా స్పెసిఫిక్ ఏమన్నా చెప్పిందా?
అది ఆదేశాలు ఇచ్చినా కూడా ఇంప్లిమెంట్ గ్రౌండ్లో జరుగుతలేదు. మీరు దీన్ని స్పెసిఫిక్ రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏం ఆదేశాలు ఇస్తా ఉన్నారో, మరి మీరు ఏ రకంగా ఇది చేస్తా ఉన్నారో మంత్రి గారిని కూర్చోబెట్టుకొని అధికారులు పిలిపించుకొని దీన్ని స్పెసిఫిక్ గా రివ్యూ చేసి గ్రౌండ్ రియాలిటీస్ మీరు వాస్తవాలు తెలుసుకొని అక్కడ ఖచ్చితంగా ఒక కిలో కూడా తరుగు లేకుండా గతంలో మీరు ఏదైతే చెప్పారో అదే మాదిరిగా కొనుగోలు చేయాల్సిందిగా మేము మరి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా అధికారులు వెంటనే పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఇటువంటి వాటిలో ఇన్వాల్వ్ కాదు, అలాంటి అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రంలో అత్యధిక, ఈ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నటువంటి 10 సంవత్సరాలు మచ్చలేక కుంభకోణాల తావు లేకుండా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాబోయే మూడోసారి మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి అవుతున్నటువంటి సందర్భంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అన్డెమోక్రటికల్ గా ఆలోచన చేయదు. మీరు మీరు కొట్లాడుకుని మీరు ఊసిపోతే మేమేం చేయాలా? మీరేమన్నా మీ మధ్యలో ఏమన్నా గొడవలు పెట్టుకొని మీ మంత్రుల మధ్యలో సఖ్యత లేక మీరు మీరు కొట్టాడుకొని మీరు ప్రభుత్వాన్ని కూడగొట్టుకున్నా పోగొట్టుకున్నా దానికి మేమెట్లా బాధ్యత?
అంటే మీరు కోమటిరెడ్డిని కాంగ్రెస్లోకి వస్తున్నాం అని చెప్పి అన్నారని చెప్పి మొన్న ఆయన వ్యాఖ్యలు చేసి దాన్ని మీరని మాట్లాడారు.
కోమటిరెడ్డి మా బీజేపీకి వస్తాంటున్నా
మీరు కాంగ్రెస్లోకి వస్తానని ఆయన దగ్గర ఉత్తరం చేసినారు మీరు.
ఎవరు? అదే చెప్తున్నా, కోమటిరెడ్డి గారు పొద్దున మాట్లాడినా సాయంత్రం మాట్లాడినా 3 కిలోలు 4 కిలోలు ఏ రకంగానైతే తేమ పేరు మీదనో తప్ప పేరు మీదనో కట్ చేస్తూ రైతుల గోస పుచ్చుకుంటున్నటువంటి రైస్ మిల్లర్ల విషయంలో కూడా నేను చాలా సీరియస్ గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే మరి అధికారులకు ఆదేశించడం మరి సంతోషంగా ఉంది. కానీ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. మరి రైతు సమస్యలతో పాటు రైతులు పడుతున్నటువంటి గోసతో పాటు ఇతర అంశాలు కూడా మరి వారి దృష్టికి తీసుకెళ్లడం వారు మరి సానుకూలంగానైతే స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఈ 4 కిలోలు 3 కిలోలు ఏదైతే ఎక్సెస్ గా చూపుతున్నటువంటి ఈ వేయింగ్ ఆపని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున మేము మరి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి వెంటనే వారి అధికారులకు ఆదేశించినందుకు మరి ఒక లెటర్ కూడా రిప్రజెంటేషన్ కూడా మరి వారికి మేము ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ లో చాలా స్పష్టంగా ఏ రకంగానైతే రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నదో, ఏ రకంగా మీరు ఇచ్చినటువంటి అంశాలు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉన్నదో, రైతులకు మళ్ళీ ఇప్పుడు మీరు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు, ఆ రైతు భరోసా పేరు మీద ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా గతం ఇంకా పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు జూన్లో వర్షాల తర్వాత వారికి పెట్టుబడులు అవసరం ఉంటాయి కాబట్టి వెంటనే అవి రిలీజ్ చేయాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. మరి వెంటనే మేము మరి ఇమ్మీడియట్ గా దీన్ని అన్ని కూడా ఫుల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తాం. ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని, మరి రైతుల గోస అంత ఇంత కాదు. ఈరోజు రైతాంగం అంతా కూడా వడ్ల కుప్పల్ని కళ్ళల్లో పోసుకొని కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటే ఆ కొనుగోలు జరగక ఇబ్బంది పడుతూ మొన్ననే మనం చూసినాం, ఒక తాత మనవడు కుప్పల దగ్గర పడుకుంటే కావలిగా ఉంటే మరి పిడుగు పాటికి ఇద్దరు చనిపోయిన సంగతి మనం చూసాం. దున్నిన దగ్గర నుంచి పంట చేతికొచ్చి అమ్ముకునే వరకు రైతులు పడుతున్నటువంటి గోసేటువంటిదో ప్రతి రైతుకు తెలుసు. మరి కొనుగోలు విషయంలో జరుగుతున్నటువంటి జాప్యం కానీ, కొనుగోలులో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు వెంటనే అధికారులు పిలిపించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా అధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక సంచికి 3-4 కిలోలు ఎక్కువగా జోకడం ఒకటి, అంతేకాకుండా కొనుగోలు చేసిన వెంటనే అక్కడ రసీదు ఇవ్వాల్సినటువంటి అధికారులు అక్కడ రసీదు ఇవ్వకుండా రైస్ మిల్లు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లరు ఇష్టానుసారంగా అక్కడ డిడక్షన్ చేసి మరి అక్కడ ఉన్నటువంటి చిట్టును పంపడం వల్ల రైతులు నష్టపోతున్న సంగతి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిజంగా వారికి ఆ విషయం తెలియదని అధికారులను పిలిపించేసి వెంటనే దాన్ని రెక్టిఫై చేయాల్సిందిగా కోరడం. మరి నేను ఇప్పటికైనా రేపటి నుంచి జరిగేటువంటి కొనుగోలులో వెంటనే కొనుగోలు జరిగిన వెంటనే అక్కడనే రైతుకి రిసీట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్తే మరి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేపటి నుంచైనా కనీసం కొనుగోలు జరిగిన వెంటనే మరి వారికి అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.